Havi Bhavi అల్లరి మీరైతే ఇక్కడ చూడండి. అసలు ట్విన్స్ ఉంటే ఎలా కంట్రోల్ చేస్తారా అనిపిస్తుంది. కరెక్ట్గా వీళ్ళిద్దరికి 33 డేస్ డిఫరెన్స్, 1 మంత్ డిఫరెన్స్తో పుట్టారు. మా అబ్బాయి పెద్దోడు. ఇంకా అలాగే మా అబ్బాయి తర్వాత ముగ్గురు పిల్లలు అయితే ఉన్నారు, తెలిసిందే కదా. ఇంకా వీళ్ళు అల్లరి అల్లరి కాదు, అసలు ఒక్క చాటు ఉండట్లేదు. తోసుకుంటారు, కొట్టుకుంటారు, ఆడుకుంటారు, మళ్ళీ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇది చేసుకుంటారు, మళ్ళీ క్యూట్గా ఆడుకుంటారు. ఇంకా వాళ్ళిద్దరిని చూసి చూసి నాకు నీరసం వచ్చిందని ఇంకా సుగంధి వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇక దాని తర్వాత సాయంత్రం గారెలు తీసుకొని వస్తే మా అబ్బాయి చూసారా, ఓ తెగ ప్రేమగా నోట్లో పెట్టేస్తున్నాడు అనుకుంటున్నారా? మా అబ్బాయికి ఎక్కువైపోయి ఆ బొడ్డోడికి పెట్టేస్తున్నారు, భవికి పెట్టేస్తున్నాడు. భవి ఏమో కొంచెం తిని ఇంక ఇద్దరు తినలేదు అసలు, తినడమేమో కానీ మొత్తం పడేయడం సరిపోయింది. ఆ గారెలన్నీ వేస్ట్ చేస్తారు ఇద్దరు కలిసి. ఇక దాని తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి ట్రైన్ ఇందాడ చూసారు కదా, ట్రైన్ గుర్తుపెట్టుకున్నారా? ఆ ట్రైన్ 4 ముక్కలు చేసి ఆ ముక్కలతోటి ఇదిగో ఇసుకలో అయితే మొత్తం మట్టి తీసి అయితే ఆడుతున్నారు. అబ్బా తల్లో పోసుకున్నారు, ఒళ్ళంతా పోసుకున్నారు, ఒక ఆట కాదులే. కానీ పిల్లలందరూ కలిసి ఉంటే భలే ముద్దుగా ఉంటుంది కదా. ఇక చెప్పులు కూడా చూసారు, అదో చెప్పు ఇదో చెప్పు అంట. అబ్బబ్బా భలే అల్లరి అల్లరి.